అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్ లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కూడా కలుగుతుంది. ఆలోచనలు ప్రణాళికాబద్ధంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు అయితే ఏర్పడతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు అందుకుంటారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందంగా ఉంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో సఫలీకృతమవుతారు. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. శుభవార్తలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధననష్టాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఏ విషయంలో స్థిరమైన నిర్ణయం తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది. నూతన కార్యాలు ఆలస్యంగా ప్రారంభించడం జరుగుతుంది. అల్ప భోజనం వల్ల అనారోగ్యం పొందుతారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికి అయితే గురి చేస్తుంది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండటం మంచిది. అనవసరమైనటువంటి భయాందోళన దూరం చేసుకోండి. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. వృధా ప్రయాణాలు చేయకండి. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశీయాన ప్రయత్నాలు కూడా అనుకూలంగా సాగిపోతాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా మెలగడం మంచిది. ఇక ప్రేమ విషయంలో మంచి ఫలితాలు అయితే అందుతాయి. విద్యార్థిని విద్యార్థులైతే ఈ రోజు కష్టించి ఫలితాలను సాధించడం జరుగుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. విదేశీయాన ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. మనోవిచారాన్ని దూరం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. కుటుంబ పరిస్థితులు అయితే సంతృప్తికరంగానే సాగుతాయి. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త వహించడం మంచిది. ఈ రోజు ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ఈ రోజు మీ వెంట మందులను సేకరించాల్సి ఉంటుంది. కుటుంబంలో మార్పులు కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలున్నా తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఆరోగ్యం మంచిగా చూసుకోండి. ఇక మీరు ఇతరుల విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకండి. కోపాన్ని నియంత్రించుకోండి. లక్కీ సంఖ్య 95 మరియు లక్కీ కలర్ అయితే నారింజ. ఇక మీరు నేటి పరిహారం చూసినట్లయితే 5 గరుడముక్కు కాయలు తీసుకొని వాటిని ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటను ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఇంటిలోని దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.